హాయ్, హలో, నమస్తే, welcome to BRK Bhakthi. గురుగారు చెప్పండి, అసలు చాలా మంది అంటూ ఉంటారు ఆత్మ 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 అని చెప్పేసి. నిజంగా చనిపోయిన వాళ్ళు ఆత్మగా మారడం అని, లేదు అంటే అసలు అసలు విషయం ఏంది, తెలియని విషయం ఏంటి అంటే బ్రతికున్నగానే మన లోపల ఆత్మ అనేది ఉంటుంది అన్న విషయం చాలా తక్కువ మందికి తెలుసు. ఆత్మ లేనిది మన బాడీ అనేది ఉండదు అనని కొంతమంది గొప్ప వాళ్ళు మాత్రమే ఇది తెలియజేయడం జరుగుతుంది. ఇది నేనైతే విన్నాను. బట్ ఆ ఇంకా క్లియర్గా చూసుకుంటే కనుక పురుషాత్మ కావచ్చు, స్త్రీ ఆత్మ కావచ్చు, వీటితో పోలిస్తే పురుషాత్మ బెటర్ అంటారా? స్త్రీ అంటే స్త్రీ ఆత్మ గొప్పదా, పురుషాత్మ గొప్పదా అంటారా? లేకపోతే అసలు ఆత్మకి తేడాలు ఉండవు అని చెప్పొచ్చు అంటారా? అసలు ఏ విధంగా చెప్పొచ్చు అంటారు? అసలు ఆత్మ అంటే ఏమిటి?
ఆత్మ అనేటువంటిది దివ్య శక్తి సంచరించుకుంటూ, సంతరించుకోవడం అంటే తన్ను తానుగా తీసుకునేటువంటి రూపాలు. ఆత్మ ఎప్పుడూ తేజో రూపంలో ఉంటుంది. అంటే ఇట్లా వెలుతురు వెలుగుతూ చక్కటి ప్రకాశంతో ఉంటుంది ఆత్మ. ఆత్మకి స్త్రీ ఆత్మ, పురుషాత్మ అనేటువంటి రెండు ఆత్మ ఒకటే రకం.
అవును.
మీరు బాడీస్లో అది ఎంటర్ అయిన తర్వాత స్త్రీ బాడీలో ఆ రూపంలో ఎంటర్ అయితే గర్భంలో ఉండే తల్లులకి అప్పుడు స్త్రీ ఆత్మగా మారిపోతుంది. అంటే ఆ రూపంలో ఆ ప్రాణం వస్తుంది. స్త్రీ ఆత్మని అది అవరు, ఆత్మ ఎప్పుడూ ఒకటే. మనం బాడీలో ఆ యొక్క ప్రాణశక్తి లోపట వచ్చిన తర్వాత దానికి చలనం వస్తుంది కాబట్టి అమ్మాయి కానీ అబ్బాయి కానీ అప్పుడు మనం ఆ రూపంలో బాబు పుట్టాడని, అమ్మాయి పుట్టాడని ఇలా. అలాగే వేరే వృక్ష రూపంలో కూడా ప్రాణం ఉంటుంది, జంతు రూపంలో కూడా ప్రాణం ఉంటుంది. ఏ అన్ని ప్రాణాలు అన్ని రూపాలు కూడా ప్రాణంతో కూడినటువంటిది, ఆత్మ రూపంతో కూడినటువంటిది అన్నమాట. అంటే ఆత్మ అంటే ప్రాణం కూడా మనం స్వీకరించవచ్చు. ఇక్కడ స్త్రీ ఆత్మ పురుషాత్మ అనేది లేదు. కానీ సత్యం ఏమిటంటే ఆ తల్లులు ఎవరిని ప్రసవిస్తే ఆ రూపంలో ఆ ప్రాణం క్యారీ అవుతుంది కాబట్టి అమ్మాయిలుగా అబ్బాయిగా మనం తీసుకుంటాం. ఆత్మకి ఏ భేదం లేదు, దానికి ఎవరి మీద ప్రేమ ద్వేషాలు ఉండవు, శరీరాల మీద.
అంటే ఆత్మ ఉన్నదనేది నిజమేనంటారా?
సత్యమే కదా, అది ప్రాణంతో సమానం తల్లి.
ఓకే.
అంటే అది ఎంటర్ అయిన తర్వాత కదా శిశువు మరి భూపతనం చెందుతున్నాడు. ఏడు మాసాల ఐదారు రోజుల లోపటే ఆ యొక్క ప్రాణం ఎంటర్ అవుతుంది. అక్కడ ఐడియల్ ఆత్మలని మనకి పితృలోకాలు, బ్రహ్మలోకాలు, శివలోకాలు, విష్ణులోకాలు ఎలాగైతే ఉన్నాయో ఆత్మలోకం అనేది కూడా ఉంది. ఎన్నో ఆత్మలు ఉంటాయి. ఈ తల్లిదండ్రులు ప్రేయర్ చేస్తూ మంచి ఆత్మలు కావాలని గనక దండం పెట్టుకుంటే మంచి ఆత్మలు ప్లీజ్ అయితే వస్తాయి,
అంటే చెడు ఆత్మలు కూడా ఉంటాయి అన్నమాట.
ఉంటాయి.
ఓకే.
అంటే ఇప్పుడు మన మానవుల్లో మంచివాళ్ళు, చెడ్డవాళ్ళు, కోపిష్టులు, ద్వేషం, ప్రేమించేవాళ్ళు, రకరకాలు ఎలా ఉన్నారో అసలు ఈ గుణాలన్నీ కూడా ఇంకో గొప్ప విశేషం మీ ముఖంగా చెప్పడానికి అవకాశం.
ఉమ్. ఉమ్.
తల్లిదండ్రుల యొక్క శరీరాలు, మాంస రక్తాలు ఎలా అయితే పంచిన తర్వాతే కదా ఈ యొక్క గర్భాన్ని వాళ్ళ యొక్క దీన్ని క్యారీ అవుతూ ఉంటుంది. శరీరాకృతులు అయినప్పుడు వాటికి ఉండే గుణాలు కూడా క్యారీ అవుతాయి. ఇది అర్థం చేసుకోవాలి. అంతేగాని తండ్రి శాంతంగా ఉంటాడు, కొడుకు కోపంగా పుట్టచ్చు.
ఉహుం.
అంటే శరీరం వాళ్ళు ఏడు తరాల వాళ్ళలో ఎవరికైనా ఆ యొక్క గుణగణాలు క్యారీ అవుతాయి, డిఎన్ఏ ఇప్పుడు సైంటిఫిక్గా.
ఎవరికైనా రావచ్చు. ఓకే. ఉమ్.
అందుకనే డాక్టర్లు వీళ్ళు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదైనా జబ్బు చేసి వెళ్తే వాళ్ళు అంటారు, మీ పూర్వీకులకి కానీ మీ ఇంట్లో వాళ్ళకి కానీ అమ్మా నాన్నకి కానీ ఎవరికన్నా ఈ జబ్బులు ఉన్నాయా అని అడుగుతున్నారు. షుగరే కానీ, బీపీ కానీ, హార్ట్ ప్రాబ్లమే కానీ, స్కిన్ డిసీజే కానీ ఏమైనా అంటే ఏమిటి, సైంటిఫిక్గా ప్రూవ్ అయింది, ఇది క్యారీ అవ్వడానికి అవకాశం ఉన్నది.
ఉమ్.
ఆత్మలు క్యారీ అవ్వడానికి అవకాశం లేదు, దాని ఇష్టం, దాన్ని ఎవరు అదేంటి బలవంతం చేయలేరు.
<laughs>
అది ప్లీజ్ చేస్తే వస్తుంది. చిన్నపిల్లల్ని ఎలాగైతే చాక్లెట్ అవో ఇచ్చి దగ్గరగా తీసుకుని ముద్దు చేస్తామో, ఆత్మలకి ఇష్టమైన గుణాలు, దానికి ఇష్టమైన గుణాలు గనక మీరు గుణాలు వాటికి నచ్చితే అవి ప్లీజ్ అవుతాయి. అంతేగాని ఇంకా వేరే ఏమిలా. అందుకనే ఈ పూజలు చేసేటప్పుడు మంచి సంతానం, సత్సంతానం కావడం కోసం ఈ ప్రేయర్స్ ఇవన్నీ చేస్తూ ఒక పద్ధతిగా మనం కూడా ఉంటే ఆ మనకి అవి కనబడవు, వాటికి మనం కనబడతాం.
ఉమ్. కానీ రూపం ఉండదు అంటారు కదా మరి.
తేజో రూపంలో ఉంటుంది నాన్న.
ఉమ్.
తేజో రూపంలో అన్ని భాషలు వచ్చు దానికి. మనకేమో హిందీ, ఇంగ్లీష్, తెలుగు మూడు నాలుగు వచ్చు, దానికి ప్రపంచంలో ఉన్న భాషలన్నీ వచ్చు.
<laughs>
ఎందుకు? అది అతీతమైనటువంటిది, దానికి ఇది లిమిట్స్ లేవు. జస్ట్ లైక్ గాడ్, గాడ్ ఏమో అవతరించగలుగుతాడు, దీనికి అవతరించడానికి మధ్యలో మాయ ఇలాంటివి కొన్ని ఉంటాయి, పరిధులు ఉంటాయి. ఆ మధ్యలో తేడాలు, దేవుడికి ఈ ఆత్మకి మనుష్య ఆత్మకి తేడాలు ఇంకొకసారి తప్పకుండా విశేషంగా కంప్లీట్గా అవే మాట్లాడుకుందాం, వాటి గురించే వివరణిస్తా. ఏమ్మా సరేనా అమ్మా?
అలా అలాగే గురుగారు.
శుభం తల్లి.